కర్నూలు నగరంలోని B camp త్రినాథ్ kick boxing academy నందు సమ్మర్ క్యాంప్ ట్రైనింగ్ పోస్టర్ విడుదల కార్యక్రమానికి ఉమ్మడి కర్నూలు జిల్లా కేడీసీసీ బ్యాంక్ అధ్యక్షురాలు శ్రీమతి ఎస్వి విజయ మనోహరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
Claps. Very good.
వీడికి సారస్ అనుకోని వేరే పూర్వం పోయి వచ్చినాం, వేరే తెచ్చుకొని వచ్చినాం.
జరగమ్మా, కొంచెం జరగండి, అట్లే జరగ పాప, జరగమ్మా అట్లా మీరు.
ఓకే, రెడీ సార్, కొంచెం వెనక్కి.
ఇట్రమ్మా, ఒకరు ఇట్రండి.
బేబీ సరేనమ్మా.
సార్, ఒక్కసారి ఇటు చూడండి మీరు. ముందుకు రండి సార్, మీరు. రామారావు గారు రండి.
Kashyap, come on.
అన్న, పట్టుకో అట్లా, ఊరికే పట్టుకో, సార్ వాళ్ళు కడతారు, పట్టుకో అట్లా ముందు. రైట్.
అక్క, అక్క, ఒక్కసారి.
Right.
Big claps. Come on, next upgrading one, first level.
ఏ వెనక్కి జరగండి బాబు, ఏ వెనక్కి జరగండి. ఒక్క నిమిషం.
Jashwant. Come front all kids.
Side side. అన్న, వెనక్కి రండి. ఒక్క నిమిషం. బేబీ కానీ.
రైట్ అమ్మాయి, వెనక్కి రావాలి.
Okay, ready.
Okay sir. Okay. నిలబడండి.
బాబు జరనా.
Right sir.
Okay, ready.
Okay sir.
చాలా గర్వించదగ్గ విషయంగా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. అందరి తరఫున మీకు అభినందనలు హరికిషన్, కోచ్ నాగేంద్ర గారికి అయితేనేమి, అకాడమీ వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు.
త్రినాథ్ కిక్ బాక్సింగ్ అకాడమీ నుంచి మాట్లాడుతున్నాము. ఈ సమ్మర్ క్యాంప్లో వన్ మంత్ ఫ్రీగా అందరికీ ట్రైనింగ్ ఇద్దామని డిసైడ్ అయినాము. అండ్ ఈ ఇయర్ మేము ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ అకాడమీ నుంచి మాకు ఒక రెండు గోల్డ్స్ వచ్చినాయండి. ఆంధ్ర సీనియర్ కేటగిరీ నుంచి గోల్డ్ మెడల్. సో ఈ వన్ ఇయర్ సమ్మర్ క్యాంప్ అందరూ ఉంచుకోవాలని.
అకాడమీ తరఫున ఉచిత సమ్మర్ కోచింగ్ క్యాంపును స్టార్ట్ చేయడం జరిగింది. త్రినాథ్ కిక్ బాక్సింగ్ అకాడమీ గురించి మరి మొన్న ఇంటర్నేషనల్ బాక్సింగ్ పోటీలలో 140 దేశాలు పాల్గొన్న ప్రతినిధులు పాల్గొన్న దాంట్లో మన స్టేట్ నుంచి ఒక ఆంధ్ర అబ్బాయికి, అందులోనూ మన కర్నూలు నుంచి కిక్ బాక్సింగ్ అకాడమీ తరఫున హరికిషన్ అనే అబ్బాయికి గోల్డ్ మెడల్ రావడము నిజంగా చాలా చాలా సంతోషించదగ్గ విషయము. మరి మనమందరం కూడా గర్వించదగ్గ విషయము. కర్నూలులో కిక్ బాక్సింగ్ అకాడమీ ఉంది, దీనికి ఇంటర్నేషనల్ స్థాయిలో ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయన్నది కూడా మన కర్నూలు ప్రజలకు, మన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా తెలియాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అంతేకాకుండా మరి కిక్ బాక్సింగ్లో నేషనల్ స్థాయికి, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళే విద్యార్థిని విద్యార్థుల కోసము వాళ్ళ ఆర్థికంగా కూడా, అంటే ఇక్కడికి వచ్చే పిల్లల్లో చాలామంది వరకు పేద మధ్యతరగతి పిల్లలు ఉంటారు. వాళ్లకు అక్కడికి వెళ్ళే ఖర్చులు అవన్నీ పెట్టుకునేంత ఆర్థిక స్తోమత కూడా కాబట్టి వాళ్ళకి అట్లా కూడా ఆర్థికంగా కూడా సహాయం చేస్తూ, ఇందాక ఇద్దరు అమ్మాయిలను ఊటీలో సెలెక్ట్ అయినారు. వాళ్ళకు కూడా ఆర్థికంగా సహాయం చేస్తూ సగం ఖర్చులను అకాడమీనే భరిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ కర్నూలు చుట్టుపక్కల ఉన్న పిల్లలందరూ కూడా, తల్లిదండ్రులు కూడా ఈ అకాడమీ ఇచ్చే సదుపాయాలను, సేవలను వాళ్ళు తీసుకొని పిల్లలను మంచిగా ఉన్నతంగా మంచిగా ముందుకు తీసుకొని పోవాలని చెప్పని కోరుకుంటా ఉన్నాను.
Thank you.